Anantapuram జిల్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. మాజీ మంత్రి జేసీ దివాకర్ రెడ్డికి చెందిన ట్రావెల్స్ బస్సు మంటల్లో దగ్ధమైంది. అనంతపురంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో తెల్లవారుజామున ఈ ఘటన చోటు చేసుకుంది. మొత్తం నాలుగు బస్సులను అక్కడ నిలిపి ఉంచగా వీటిలో ఒకటి పూర్తిగా దగ్ధమైంది, మరొకటి పాక్షికంగా కాలిపోయింది. విద్యుత్ తీగ తెగి బస్సుపై పడడంతో మంటలు చెలరేగాయి. స్థానికుల సమాచారంతో అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు.
ఏం కాదులే. పైన పైన ఈడ ఆపాలి, మీటర్ అంటుకుంది ఏందో.
ఇదే అంశంపై మరింత సమాచారం జీవన్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి జీవన్.
కావ్య, అనంతపురం నగరంలో ఇవాళ ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదం ఈ అగ్ని ప్రమాదం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి జేసీ దివాకర్ రెడ్డికి చెందినటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ షెడ్డులో షెడ్ వద్ద జరిగింది. అయితే ఈ ఈ షెడ్ మీదుగా లెవెన్ కేవీ వైర్ వెళ్లడంతో అది తెగి క్రింద పడటంతో నిప్పురవ్వలు రాజుకుని షెడ్డులో ఉన్నటువంటి బస్ పై పడటంతో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించి షెడ్డులో ఉన్నటువంటి నాలుగు బస్సులు అయితే దగ్ధమై దగ్ధమైనట్లు తెలుస్తుంది. ఈ మంటలను గమనించినటువంటి స్థానికులు పోలీసులకు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో సకాలంలో స్పందించినటువంటి ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి అయితే తీసుకువచ్చారు. అయితే ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఈ ఘటనపై ఇప్పటి వరకు కూడా జేసీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా స్పందించలేదు. అయితే పోలీసులు మాత్రం ఈ ఘటనకు సంబంధించినటువంటి పలు అనుమానాలను అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి అయితే పోలీసులు పూర్తి వివరాలు ఆ పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నంలో పోలీసులు జరిపే విచారణలో అయితే తెలియాల్సింది. Kavya.
Right, thank you Jeevan.